NavaCHAITANYA Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఇంతకు ముందు వీడియోలో మనం డివైఓ కోసం ఏ పుస్తకాలను చదివితే మంచిది, ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేటువంటి వీడియోని విడుదల చేయడం జరిగింది. ఈ వీడియోకి చక్కటి స్పందన లభించింది. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. చాలామంది అభ్యర్థులు గ్రూప్-2 కోసం కూడా ఏ పుస్తకాలను చదివితే మంచిది, కాంపిటీషన్ ఎలా ఉంటుంది అనేది ఒక వీడియో చేయమని అడుగుతున్న నేపథ్యంలో ఈ వీడియోని చేయడం జరుగుతోంది. సో ఏపీపీఎస్సీ గ్రూప్-2 కోసం ఏ పుస్తకాలను చదివితే మంచిది అనే విషయాన్ని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో NavaCHAITANYA Competitions గ్రూప్-2 కోసం ఆన్లైన్ పరీక్షలు నిర్వహిస్తోంది. ఈ పరీక్షలకు సంబంధించినటువంటి వివరాలను తెలుసుకోవాలి అన్నట్లయితే గ్రూప్-2 అని 9640717460 నెంబర్కి వాట్సాప్ సందేశం పంపించండి. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారు డిసెంబర్ 7, 2023న గ్రూప్-2 జనరల్ రిక్రూట్మెంట్లో భాగంగా 331 ఎగ్జిక్యూటివ్ పోస్టులతో పాటుగా 566 నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల భర్తీ నిమిత్తం నోటిఫికేషన్ జారీ చేసినటువంటి విషయం తెలిసిందే. ఈ క్రమంలో గ్రూప్-2 స్క్రీనింగ్ టెస్ట్లో విజయం సాధించాలంటే ఏ పుస్తకాలను ఎంచుకుని చదవాలో, ఎలా చదివితే బాగుంటుందో వివరంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో వీడియోలోకి వెళ్లే ముందు మీరు గ్రూప్-2 పరీక్షకు సిద్ధమవుతున్నారా, డివైఓ పరీక్షకు సిద్ధమవుతున్నారా, లేక డివైఓ గ్రూప్-2 రెండు పరీక్షలకు ఏకకాలంలో సిద్ధమవుతున్నారా అన్న విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ కామెంట్స్ ఆధారంగా నెక్స్ట్ వీడియోని డివైఓ గ్రూప్-2 రెండు పరీక్షలకు ఏకకాలంలో చదవవచ్చా, ఏదైనా రిస్క్ అవుతుందా అనేటువంటిది తెలియజేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక నెక్స్ట్ పోటీ ఎలా ఉండబోతోందన్న విషయానికి వచ్చినట్లయితే, ప్రస్తుత ప్రభుత్వం ఉద్యోగాల భర్తీకి ప్రాధాన్యత ఇస్తామంటూ అధికారంలోకి వచ్చి తొలినాళ్లలోనే 1.5 లక్షల గ్రామ సచివాలయ పోస్టులను భర్తీ చేసి చరిత్ర సృష్టించినటువంటి నేపథ్యంలో చాలామంది అభ్యర్థులు మంచి గ్రూప్-1 గ్రూప్-2 నోటిఫికేషన్ వస్తాయని భావించి 2019 నుంచి ప్రిపరేషన్ ప్రారంభించారు. కారణాలు ఏమైనప్పటికీ నోటిఫికేషన్ 2023లో వచ్చినందున ఎవరైతే సహనము ఓపికతో 2019 నుంచి ప్రిపరేషన్ను కంటిన్యూ చేశారో వారు కొద్దిగా విజయం సాధించేందుకు అవకాశం ఎక్కువ కనిపిస్తోంది. అయితే 2023 సంవత్సరపు తొలినాళ్లలో ఏపీపీఎస్సీ గ్రూప్-2 పరీక్షకు సంబంధించినటువంటి సిలబస్లో కీలకమైనటువంటి మార్పులను చేసింది. అప్పటి వరకు అభ్యర్థులు చదివినటువంటి చాలా సబ్జెక్టులు స్క్రీనింగ్ టెస్ట్లో లేకుండా పోయాయి. కనుక తమ ప్రిపరేషన్లో కొంత వృధా అయిందని భావించిన జాగ్రఫీ, హిస్టరీ వంటి సబ్జెక్టులు ప్రస్తుతం కూడా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే ఆయా సబ్జెక్టులపై పట్టు సాధించిన అభ్యర్థుల వల్ల పోటీ గట్టిగానే కనిపిస్తోంది. ముఖ్యంగా కంటిన్యూగా సహనంతో గత 2-3 సంవత్సరాల నుంచి పుస్తకాలను పట్టుకుని చదువుతున్నటువంటి అభ్యర్థులు కొంచెం మెరుగైనటువంటి ఫలితాలను సాధించేందుకు అవకాశం కనిపిస్తోంది. ఇక సిలబస్లో ఏముందనే విషయాన్ని గురించి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఏప్రిల్ 27, 2023న ఏపీపీఎస్సీ అధికారికంగా గ్రూప్-2 స్క్రీనింగ్ టెస్ట్ మరియు మెయిన్స్కి సంబంధించినటువంటి సిలబస్ని విడుదల చేయడం జరిగింది. ఈ సిలబస్లో స్క్రీనింగ్ టెస్ట్ కేవలం 5 సబ్జెక్టులు మాత్రమే పరిమితం చేయడంతో పాటుగా ఇండియన్ సొసైటీ సబ్జెక్ట్ ద్వారా పలు కొత్త చాప్టర్లను ఈ సిలబస్లో ప్రవేశపెట్టడం జరిగింది. సో ముందుగా సిలబస్ని గమనించినట్లయితే ఏపీపీఎస్సీ గ్రూప్-2 స్క్రీనింగ్ టెస్ట్ మొత్తంగా 150 మార్కులకు 150 ఆబ్జెక్టివ్ ప్రశ్నలతో నిర్వహించబడుతుంది.
Indian history, geography, Indian society, current affairs మరియు మెంటల్ ఎబిలిటీ విభాగాల నుంచి ఒక్కొక్క విభాగం నుంచి 30 ప్రశ్నలతో మొత్తంగా 150 ప్రశ్నలతో ఈ పరీక్ష నిర్వహించబడుతోంది. కనుక అభ్యర్థులు ఈ 5 సబ్జెక్టులకు 5 పుస్తకాలను ప్రత్యేకంగా సేకరించుకుని చదవడం ద్వారా మంచి స్కోర్ను సాధించేందుకు అవకాశం ఉంటుంది. ఏ పుస్తకాలను చదివితే మంచిది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. క్విక్గా ఇప్పుడే ప్రిపరేషన్ ప్రారంభించి రివిజన్ చేయాలనుకునేటువంటి అభ్యర్థులు ప్రతి సబ్జెక్టుకు ఒక పుస్తకం వంతును తీసుకుని ప్రిపేర్ కావడం మంచిది. NavaCHAITANYA Competitions ఇలా ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల కోసం 2500 రూపాయలకు 5 పుస్తకాల మెటీరియల్తో పాటుగా ఆన్లైన్ పరీక్షలను కూడా అందిస్తోంది. మా ఈ పుస్తకాలు ప్లస్ ఎగ్జామ్ ప్యాకేజ్లో చేరాలి అనుకుంటే గ్రూప్-2 అని 9640717460 నెంబర్కి వాట్సాప్ సందేశం పంపించండి, లేదా నేరుగా కాల్ చేసి మాట్లాడండి. విభాగాల వారీగా ఏ పుస్తకాలను చదివితే బాగుంటుందన్న విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయడము, షేర్ చేయడంతో పాటుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీ ప్రోత్సాహాన్ని మాకు తెలియజేయగలరు. సో మొట్టమొదటి సబ్జెక్ట్ ఇండియన్ హిస్టరీ. ఈ విభాగంలో గమనించినట్లయితే ప్రాచీన, మధ్యయుగ, ఆధునిక భారతదేశ చరిత్రలతో పాటుగా భారత జాతీయోద్యమాన్ని గురించి ప్రత్యేక దృష్టితో చదవాల్సి ఉంటుందన్న విషయాన్ని సిలబస్లో స్పష్టం చేయడం జరిగింది. సో దీనికోసం తెలుగు అకాడమీ వారి పుస్తకాలు అందుబాటులో ఉంటే వాటిని తీసుకోవచ్చు. ఒకవేళ లేకపోయినట్లయితే సేనయ్య గారి పుస్తకము, అబ్దుల్ కరీం గారి పుస్తకము లేదా జీవీఎస్ పబ్లికేషన్స్ వారి పుస్తకాలలో ఏదైనా ఎంచుకుని చదువుకుంటే సరిపోతుంది. సో దీనికి సంబంధించినటువంటి లింక్స్ అన్ని కూడా మీకు ఈ పీడిఎఫ్లో ఇవ్వడం జరిగింది. ఈ పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. సో మీరు ఒకవేళ ఈ బుక్స్ కనుక కొనుగోలు చేయాలి అనుకున్నట్లయితే జస్ట్ సింపుల్గా డిస్క్రిప్షన్లోకి వెళ్ళి ఈ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకుని మీరు ఏ బుక్ కొనుక్కోవాలనుకుంటున్నారో ఆ బుక్ మీద ఈ విధంగా ట్యాప్ చేసినట్లయితే మీకు అమెజాన్ లింక్ ఓపెన్ అవుతుంది. సో అమెజాన్లో ఈ బుక్ని మీరు నేరుగా పర్చేస్ చేసి మీ ఇంటికి తెప్పించుకునేటువంటి వెసులుబాటు NavaCHAITANYA Competitions కల్పిస్తుంది. సో మొత్తంగా ఈ పుస్తకాలన్నీ కూడా మీకు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి కనుక ఈ పుస్తకాలను సేకరించుకుని మీరు చదువుకుంటే సరిపోతుంది. ఇందులో ఏదైనా ఒక పుస్తకాన్ని, మంచి పుస్తకాన్ని ఎంచుకుని చదువుకుంటే సరిపోతుంది. ఇక రెండో సబ్జెక్టు జాగ్రఫీ సబ్జెక్ట్ కోసం. జాగ్రఫీ సబ్జెక్టులో భాగంగా భౌతిక భూగోళ శాస్త్రము, ఆర్థిక భూగోళ శాస్త్రం మరియు మానవ భూగోళ శాస్త్రం మొదలైన విభాగాలపై పట్టు సాధించేలా అభ్యర్థుల ప్రిపరేషన్ కావాల్సి ఉంటుంది. ఈ విభాగం కోసం అకాడమీ పుస్తకాలు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి, వాటిని తెప్పించుకోవచ్చు. ఒకవేళ అవి కాదు అనుకున్నట్లయితే రమణ్ రాజు గారి జాగ్రఫీ పుస్తకం అన్ని రకాల ఉపయుక్తంగా ఉంటుంది. అలాగే సద్గుణరావు గారి జాగ్రఫీ పుస్తకంతో పాటుగా మంచి పుస్తకాలు ఇంకా చాలా అందుబాటులో ఉన్నాయి. సో ఒకసారి పుస్తకాలను చూసినట్లయితే ఈ విధంగా మనకి రమణ్ రాజు గారి పుస్తకము, అలాగే ఏపీపీఎస్సికి సంబంధించి జాగ్రఫీకి సంబంధించి ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ వారి పుస్తకం, విన్నర్స్ పబ్లికేషన్స్ వారి పుస్తకం మనకి అందుబాటులో ఉన్నట్లుగా గమనిస్తున్నాము. దాంతోపాటుగా పలు అకాడమీ పుస్తకాలు బీఏకి సంబంధించినటువంటి, బీఎస్సీకి సంబంధించినటువంటి పుస్తకాల్లో ఈ పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. వీటన్నిటిని కూడా మీరు ఆన్లైన్ ద్వారా తెప్పించుకోవడానికి అవకాశం NavaChaitanya Competitions కల్పిస్తుంది. ఇక మూడోది ఇండియన్ సొసైటీకి సంబంధించి భారతీయ సమాజ నిర్మాణము, సామాజిక సంస్థలు, సంక్షేమ యంత్రాంగాన్ని గురించి అభ్యర్థులు క్షుణ్ణంగా అధ్యయనం చేయాల్సి ఉంటుంది. S&S publications నుంచి వచ్చినటువంటి రఘురామ్ గారి పుస్తకము వీలైనంత ఎక్కువ సిలబస్ను కవర్ చేసినట్లుగా మేము గమనించడం జరిగింది. సో ఈ విభాగం కోసం ఈ పుస్తకంతో పాటుగా విన్నర్స్ పబ్లికేషన్స్ పుస్తకం కానీ, శ్రావణ్ శ్రీరామ్ గారి పుస్తకం కానీ అందుబాటులో ఉన్నాయి. వీటిలో ఏవైనా అభ్యర్థులు ఎంచుకొని చదువుకోవాల్సి ఉంటుంది. సో ఈ పుస్తకాలకు సంబంధించినటువంటి లింక్స్ మీకు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఈ పుస్తకాల్లో ఏవైనా సేకరించుకుని అభ్యర్థులు చదువుకుంటే బాగుంటుంది, సరిపోతుంది. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ కోసం, ఈ పరీక్షల్లో కీలకమైనటువంటి కరెంట్ అఫైర్స్ కోసం అభ్యర్థులు కనీసంగా 6 నెలల కరెంట్ అఫైర్స్ పై పూర్తి పట్టును సాధించాల్సి ఉంటుంది. పరీక్ష ఫిబ్రవరి మాసంలో జరుగుతున్నటువంటి నేపథ్యంలో కనీసంగా జనవరి 2023 నుంచి జనవరి 2024 వరకు జరిగినటువంటి కరెంట్ అఫైర్స్ పై అభ్యర్థులు పట్టు సాధించాల్సి ఉంటుంది. సో 6 నెలలు పూర్తిగా చదవాల్సి ఉంటుంది. సంవత్సరం వరకు కనీసం పాక్షికంగా చదవాల్సి ఉంటుంది. సో కరెంట్ అఫైర్స్ పై సబ్జెక్టుపై ఉచితంగా లభిస్తున్నటువంటి NavaChaitanya Competitions వారి కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్లు, S&S publications వారి కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్లతో పాటుగా సాక్షి, ఈనాడు వెబ్సైట్లలో లభించేటువంటి కరెంట్ అఫైర్స్ సరిపోతాయి. NavaChaitanya Competitions యొక్క కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్లు పొందాలనుకుంటే గ్రూప్-2 కరెంట్ అఫైర్స్ అని చెప్పి 9640717460కి వాట్సాప్ సందేశం పంపించండి. అలా కాకుండా పుస్తకమే కొని చదువుకోవాలి అనుకునేటువంటి అభ్యర్థులకు ప్రస్తుతానికి విజేత కాంపిటీషన్స్ షైన్ ఇండియా వారు మార్కెట్లోకి విడుదల చేసినటువంటి 9 నెలల కరెంట్ అఫైర్స్ పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. లేదా 12 నెలల కరెంట్ అఫైర్స్ పుస్తకాలు వచ్చినట్లయితే వాటిని కొనుక్కుని చదువుకున్నట్లయితే అభ్యర్థులకు కొంచెం మేలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఐదో సబ్జెక్టు మెంటల్ అబిలిటీ విషయానికి వచ్చినట్లయితే ఈ సబ్జెక్ట్ కోసం మార్కెట్లోకి ఇటీవల విడుదలైనటువంటి విన్నర్స్ పబ్లికేషన్స్ వారి పుస్తకంతో పాటుగా పుప్పాల శివాజీ గారి పుస్తకాల్లో ఏదో ఒకటి ఎంచుకోవచ్చు. సో జనరల్గా ప్రీవియస్ పేపర్లకు అధికంగా ప్రాధాన్యత ఇస్తూ విజేత కాంపిటీషన్స్ వారి పుస్తకం ఒకటి విడుదల చేయడం జరిగింది. అలాగే వీలైనన్ని ఎక్కువ ఉదాహరణలతో ప్రాక్టీస్ చేసుకోవడానికి వీలుగా సహకరించేలాగా ఉన్నటువంటి దాదాపుగా పాతదైనా ఈ కొత్త ఉదాహరణలతో ఇవ్వడం జరిగింది కనుక GMR publications వారి రీజనింగ్ బుక్ను కూడా మీరు చూడవచ్చు. ఈ పుస్తకాలకు సంబంధించినటువంటి లింక్స్ కూడా ఈ పీడిఎఫ్లో మీకు అందుబాటులో ఉంచడం జరిగింది. సో మొత్తంగా ఈ పీడిఎఫ్లను కనుక మీరు, ఈ పుస్తకాలను కనుక మీరు సేకరించుకుని చదవగలిగినట్లయితే ఆల్మోస్ట్ గ్రూప్-2 సిలబస్ మీద మంచి పట్టు సాధించేందుకు అవకాశం ఉంటుంది. సో మంచి మార్కులు సాధిస్తే మాత్రమే గ్రూప్-2లో విజయం సాధ్యమవుతుంది అని చెప్పి గమనించండి. ఉన్న పోటీలో జస్ట్ ఏదో అలా అలా చదివేశాము అన్నట్లుగా చదివితే ఉపయోగం లేదన్న విషయాన్ని గుర్తించి శ్రద్ధగా చదువుతారని చెప్పి ఆకాంక్షిస్తూ ఉన్నాము. మీ NavaChaitanya Competitions.